హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. black panther, ఎస్, నల్లని చిరుత. నల్ల చిరుతలు చాలా అరుదుగా కనిపిస్తాయి. సినిమాలో చూసాం, అడవుల్లో అక్కడక్కడ మాత్రమే నల్ల చిరుతలు కనిపిస్తాయి. మరి ముఖ్యంగా వైల్డ్ యానిమల్ టీవీ షోలలోనూ చాలామంది అటవీ ప్రాంతాల్లో తిరిగే ఫోటోగ్రాఫర్లు వీళ్ళు ఇలాంటి ఫోటోలు, వీడియోలు సేకరిస్తుంటారు. అంటే black panther అరుదుగానే కనిపిస్తుంది. చీతాలు చాలానే ఉంటాయి, కానీ దీంట్లో నల్లగా ఉన్న ఈ black panther చాలా అరుదుగానే కనిపిస్తుందని చెప్పొచ్చు. అయితే tamilnadu లోని నీలగిరి వీధుల్లో black panther స్వేచ్ఛగా విహరిస్తుంది. ఎస్, తన తోటి సోదరులో సోదరి మణులో తెలియదు కానీ తన తోటి చిరుతలతో కలిసి రోడ్డు మీద అలా సంచరిస్తూ సీసీ కెమెరాలకు చిక్కింది. సీసీ కెమెరాలు ఈ బ్లాక్ పాంథర్ను చాలా స్పష్టంగా రికార్డ్ చేయగలిగాయి. tamilnadu లోని నీలగిరి ప్రాంతంలో రోడ్డుపై ఈ black panther ఇలా స్వేచ్ఛగా విహరిస్తూ హల్చల్ చేసింది. ఐఎఫ్ఎస్ ఆఫీసర్ సుశాంత్ నందా తన ఎక్స్ వేదికలో ఈ వీడియోను పోస్టు చేశారు. ఇలా black panther కనిపించడం చాలా అరుదైన విషయం అనేది చాలా రేర్ కేసు అని, సహజంగా ఈ నల్ల చిరుతలు కనిపించవంటూ ఆయన పోస్టు చేశారు. నిజమే, black panther ఎక్కువగా కనిపించదు. tamilnadu లోని నీలగిరి ప్రాంతంలో ఇప్పుడు అది కనిపిస్తుంది. అయితే ఒకటే black panther ఉందా, ఇంకా ఉన్నాయా తెలియదు. అధికారులు ఇప్పుడు ఈ సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. ఆ black panther ఎటువైపు వెళ్ళిందో అన్నీ గమనిస్తున్నారు. నిశ్చితంగా దానిపై కన్నేసి పెట్టారు. మొత్తానికి black panther నీలగిరిలో కలకలం రేపింది.